అయ్యగారు, పక్కూరు ప్రెసిడెంట్ గారు మీకోసం వచ్చారండి.
బాగున్నారా?
ఏం లేదండి. సరే, సూటిగానే చెప్తాను. నేను ఇక్కడికి వచ్చిన కారణం ఏమిటంటే, మీలాంటి ఉత్తముడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నాను.
క్షమించండి, నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే నా భార్య చనిపోయిందని నేను అనుకోవట్లేదు.
మీరెప్పుడైనా మనసు మార్చుకుంటే?
లేదండి, ఈ మనసు నా భార్యదే, అది మారదు. మనకిష్టమైన వ్యక్తి జ్ఞాపకాలను తలుచుకుంటూ జీవితాంతం సంతోషంగా బతకగలగటమే నిజమైన ప్రేమ. అంతేకాదు, నాలో ఊపిరి ఉన్నంత వరకు నా భార్య జ్ఞాపకాలు శాశ్వతం.
నాకు మా బావకి చెరొకటి ఇవ్వు. 2 రూపాయలు ఇవ్వు.
ఎవరనుకుంటున్నావు అమ్మాయి? ఈ ఊరు జమీందారు గారు అమ్మాయి. 200 ఎకరాలు కాసామి. నిన్ను నీ బుట్టనే 1,00,000 సార్లు కొంటది.
తీసుకో, ఇంకోటి ఇవ్వు. ఇదిగో.
<laughs> ఎప్పటి నుంచో నా మీసాలు మొలిచినప్పటి నుంచి చూస్తున్నాను. అమ్మి వాళ్ళ దగ్గర తప్ప కొన్న వాళ్ళ దగ్గర మోగవయ్యి. <laughs> ముందే చెప్పానా ఈ మోగవని?
ఆపండి. రేపటిలోగా మా బావ వాయిస్తాడు. నువ్వు మీసాలు తీయించుకుంటావా?
వారి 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 తప్పకుండా తీయించుకుంటాను బంగారు తల్లి.
రేపు నువ్వు మీసాలు తీయించుకోవడానికి రెడీగా ఉండు.
నా మీసం మీద ఒట్టు.
తాత, ఇది నేర్పించవా? మళ్ళీ ఇరిగిపోయింది.
ఇది తీసుకో బావా. హే హే
ఏ మహి,
హే, మా బావకు వచ్చేసిందో.
మా బావకు వచ్చేసింది. హే, మా బావ గెలిచాడు, మా బావ గెలిచాడు. హే మహి, మహి లెగవే, నీ బాబా పట్నం వెళ్ళిపోతున్నాడే. బావా బావా బావా,
ఇక్కడున్నావా చిట్టి తల్లి? ఏడవకమ్మా, పొద్దున్నుంచి మంచినీళ్ళు కూడా తాగలేదు. కొంచెం టిఫిన్ తిను.
నేను తిన్ను.
తినమ్మా.
బాగుంటేనే తింటాను.
బాగుందమ్మా, తిని చూడు.
ఆ బాగుంటాం కాదు, మధు బాగుంటేనే తింటాను.
బావ పట్నంలో చదువుకోవటానికి వెళ్ళాడమ్మా.
ఇక్కడే చదువుకోవచ్చు కదా.
బావ పట్నంలో చదువుకుంటే గొప్పవాడవుతాడమ్మా.
నిజంగా గొప్పవాడుతాడా నాన్న?
నిజమేరా.
ఒట్టు
ఒట్టు.
మా బావ గొప్పవాడవుతాడు, మా బావ గొప్పవాడవుతాడు, మా బావ గొప్పవాడవుతాడు.
రే బామర్ది, సూర్యుడేంట్రా ఇవాళ పడమట దిక్కున పడుతున్నాడు?
గురు, నువ్వు తూర్పు దిక్కును కూర్చున్నావు కదా, భయపడి పడమటి దిక్కును పడుతున్నాడు.
తొక్కేం కాదు, ఏకినికి ఎక్కడెక్కపోతే ఏ దిక్కునైనా పొడుస్తాడు.
రే బామర్ది, నువ్వు చెప్పరా కరెక్ట్గా సూర్యుడు అటెందుకు పొడిచాడు?
ఏం లేదురా, భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా, తిరుగుతా తిరుగుతా అక్కడ ఆగిపోయింది.
<laughs> ఎంత చక్కగా చెప్పేవరా, సోషల్ పాఠం చెప్పినట్టు.
గురు, నిన్ను చూసి సూర్యుడు వెళ్ళిపోతున్నాడు.
చెత్త నాయాల, ఈ ముక్కాడు ఎల్లక ముందు చెప్పాల్సింది కాదు.
ఎప్పుడు చెప్పనిచ్చా?
ఇంకేంట్రా విశేషాలు బామర్దే?
ఏముందిరా, రామచంద్రరావు గారి ఇంట్లో మధుగడి ఘనంగా స్వాగతం ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. ఎంతైనాడు మైతకు కాబోయే మొగుడు కదా.
వాడు మైతుకు మొగుడు కాదురా నాకు. వేసేయంట్రా. ఇంకా నిలబడి చూస్తారేంట్రా? తీండ్రా బళ్ళు, తీండి.
మరి ఏదో బిల్డప్లు ఎందుకురా?
బతికిచ్చారా బాబు.
ఏంట్రా మనోళ్ళందరూ బానే ఉన్నారా?
ఒరేయ్, ముందు మైదు దగ్గరికి వెళ్దాం పదరా బాబు. నువ్వు వస్తావని పొద్దుటి నుంచి ఒకటే హడావుడి చేస్తుందిరా.
అయితే ముందు మహిత ఇంటికి వెళ్దాం పద.
అరే మధుగా, ఇలియానా ఎంత తీసుకుంటుందిరా?
జస్ట్ 80 లక్షలు రా.
అమ్మో,
షార్ట్ కా సీన్కా?
రెండు కాదే, సినిమాకి.
మీ గోలా పండే. ఒరేయ్, పట్నంలో అమ్మాయిలు కూడా సిగరెట్ తాగుతారట కదరా.
సిగరెట్లేం కర్మరా బాబు, మందు కూడా తాగుతారు.
అది సరేగనరా మధు, సిటీలో అమ్మాయిలు వాళ్ళంతటి వాళ్ళు చైలో చెప్తారంట కదరా, నీకెవరైనా చెప్పారా?
ఐశ్వర్యరాయ్, కరీనా కపూర్,
రన్ అవుట్.
నువ్వు ఆపరా బాబు, మేము కూడా పడిపోతే వినడానికి ఏ ఎదవ ఉండడు.
ఏయ్, ఎదవ గొడవ ఆపి ఊళ్ళో విశేషాలేంటి చెప్పండి రా.
మొన్నే మున్సిపు గారు అమ్మాయి పెద్ద మనిషి అయిందిరా.
అది విశేషమా?
అదే మరి, 13 ఏళ్ళు కావాల్సింది 36 ఏళ్ళకి అయింది.
మహి, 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 ఎక్కడున్నావే? మహి, మహి,
ఏంటంతా చీకటిగా ఉంది?
రామ్ గోపాల్ వర్మ సినిమాలో లాగా ఎవ్వరు కనిపించట్లేదు.
మహితా, మహితా, మహితా,
Welcome బావా.
Thank you. బాబా ఎలా ఉన్నావు?
వద్దు బావా, ప్లీజ్.
ఆగు, నీ పని చెప్తాను, ఆగు.
చాలు చాలు. అబ్బా.
అబ్బా
ఇల్లంతా పాడు చేయకండి. చూసారా మామగారు, అబ్బాయి గారు వచ్చి నిమిషం అయిందో లేదో మనం అప్పుడే పరాయి వాళ్ళం అయిపోయాం.
అవుతావే అవుతావు, ఎందుకవ్వా? కోతి కొబ్బరికాయ దొరికినట్టు దానికి వాళ్ళ బావ దొరికాడు. ఇక కొంపంతా వానరమయం.
రేయ్ మధు, 7 సంవత్సరాలు మా గొల్లపాలెం గురువు గారు ఏమీ చేయొద్దున్నారని నా ఇష్ట సఖి, నా ప్రియ సఖి, నా ప్రేమ సఖి అయిన నా ముద్దుల మైతకు నా ప్రేమ గురించి చెప్పకుండా మానేశాను రా. కానీ మా ఇద్దరి మధ్యన నువ్వు అంబుజా సిమెంట్ గోడలాగా తయారయ్యావు. ఇక నేను ఊరుకోను. నిన్నటితో గురువు గారిచ్చిన గడువు అయిపోయింది. ఈ రోజుతో నీ ఆయువు మూడింది. నన్ను క్షమించరా మధు, నన్ను క్షమించు. జై గొల్లపాలెం గురువు గారు.
కామెడీకి ఎక్కువ, యాక్షన్కి తక్కువ.
ఇంకొంచెం బ్లడ్ చాలని.
సచ్చాడు కొడుకు.
రాయ్ కంప్యూటర్, రాయ్ కంపో, ఏంట్రా ల్యాప్టాప్ మీద టపటపా కొడుతున్నావు?
నువ్వు చేసిన ఘోరమైన మటర్ గురించి వివరాలు ఇందులో ఫీడ్ చేస్తున్నాను. 2:16 నిమిషాలు కత్తి కొన్నావు, 3:16 నిమిషాలు మటర్ చేసావు, దానికి 2 లీటర్లు O negative blood ఖర్చు అయింది.
ఇదో మటరు, దీనికో కంప్యూటర్ ఫీడింగు.
రే
అన్నా, మనం ఇంత కష్టపడి ఇంత పెద్ద మర్డర్ చేసాం కదా, దీనివల్ల మనకేమవుతుందన్నా?
ఆయాసం. ఇదిగో మీసం కూడా ఊడిపోతుంది చూడు.
ఏయ్, నువ్వు నోరు మీరా, నువ్వు ప్రొసీడ్ రా బామ్మర్దే.
దీన్ని ఎంకాలా లాంజియో ఎన్కామ్ సిండ్రోమ్ అంటారు.
అదే తెలుగులో చెప్పే.
అదో గుల.
నాకు ఇదో కూడా
ఈడు గులమాట అలా ఉంచు, ఆ మధు మైదా కలిసిపోయారనుకో నీ దోలు తీరిపోద్ది.
కరెక్ట్ రా. ఓసై దత్తమ్మ, ఏం చేద్దామే?
దిష్టి బొమ్మ ఏం చెప్తుందిరా?
దత్తమ్మని తీసుకెళ్ళి, కాదురా మీ అమ్మనే తీసుకెళ్ళి మైతా వాళ్ళ నాన్నతో మాట్లాడవనుకో, మ్యాటర్ క్లియర్ అయిపోద్ది, నీకు మ్యారేజ్ అయిపోద్ది.
ఏది బొమ్మనా? ఏం చెప్పావురా కంప, సూపరా.
నేను ఎప్పుడు అంతే.
తొక్కలో ఐడియా.
అయినా ఈ గెటప్ లేటన్నా.
రే నువ్వు గెటప్పుల జోలికి మాత్రం రావద్దురా. ఇలా గెటప్పులు వేసుకుని మారు వేషాల్లో తిరిగితే శనికి దొరకమంట గొల్లపాలెం గురువుగారు చెప్పారు.
శనిగాడికి కూడా శని పడుతుందా?
ఏంట్రా దత్తుడు, ఇవాళ పోలీస్ యాసవేశం ఏంటి?
మీ ఇంట్లో మహిత అనే ఒక ప్రేమ దొంగ ఉంది. నా మనసును దోచిన నేరానికి నా హార్ట్ కోర్టు తనకి జీవిత ఖైదీని వేసింది. తాళి అనే బేడీలు వేసి నా ప్రేమ ఖైదీగా తీసుకువెళ్ళటానికి వచ్చాను.
రే దత్తుడు, తింగరసాలు మాని విషయం చెప్పరా.
ఏముందండి, మా దత్తుడు గారు మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు.
ఎస్,
నువ్వు మహిని ప్రేమిస్తున్నావా?
అంతా ఇంత కాదు, మా దత్తమ్మ కొబ్బరి తోట అంతా.
అవ్వ,
సరేరా, ఆడపిల్ల అన్నాక పెళ్లి చేయాలి కదా, నీకే ఇచ్చి చేస్తాననుకో. అసలు నీకేమొచ్చో చెప్పరా.
ఎదవేశారు.
ఇదిగో అవి మానేసి ప్రయోజకుడివై తిరిగిరా, అప్పుడు ఆలోచిస్తాను.
ఇదే కరెక్ట్.
ఇదిగో మావయ్య, ఆ మాట అంటే మాటేగా.
మాట అంటే మాటనే.
అయితే బయలుదేరు. రే నువ్వు రారా.
సరే బాగా మాట్లాడాం కదా.
చిన్న డౌట్ రా, మావయ్య మాట మీద నిలబడతాడు కదా, కొంపదీసి మన ఎదవం చేసాడు అనుకో.
దత్తమ్మా, అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండు.
ఆ శాన్ సాయంత్రం చెప్తాం.
అవునరా, ఇందాకేదో యాషాలు వచ్చన్నావు, నాకు ఏంట్రాయి?
ఎదవేశాలు. అమ్మా అమ్మా, అందుకే నీతో రానంది.
ఎక్క చెప్పు చెత్తనాయల.
అయ్యగారు, నాదో చిన్న డౌట్ అండి.
ఏంట్రా చెప్పు.
వాడేదే విషయాలు మానేస్తే కొంపదీసి అమ్మాయి గారిని అడిగించి పెళ్లి చేస్తారేటి?
ఒరేయ్, వాడు నా పాలేరుగా కూడా పనికిరాడురా.
అయ్యగారు, నన్ను దేనితోనైనా పోల్చండి కానీ ఆ దత్తునితో మాత్రం పోల్చకండి.
సర్లేరా.
అరే ఎప్పుడు వస్తున్నాడు రా, పైకి రా, పదండి రా, పదండి.
ఏంటమ్మా భరతనాట్యం చేస్తున్నావా?
కాదు, భర్త కోసం నాట్యం చేస్తున్నాను.
మీ ఆయనకు అంత ఇష్టమా?
ఇష్టమా గోంగూర? నేను ఆడకపోతే ఆయన ఆగడు.
ఏంటమ్మా అందరూ పరిగెడుతున్నారు?
మా ఆయన్ని చూసి.
మీ ఆయన అంత చెడ్డోడా?
కాదు, గుడ్డోడు.
పోము.
ఇదేనా ఇల్లు?
అమ్మయ్యా, వచ్చేసారా?
కనపడడం లేదా?
కనిపించకపోయినా కరెక్ట్ గా ఆగారండి.
చెగుటోని కాదు కదే.
మీ ఆవిడ అక్కడుంది.
అనుకున్నా ఏనుగు చేసినట్టుంటే. ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నా? నా ఉద్దేశం ఎవడి గురించి ఆలోచిస్తున్నావని.
అదేం కాదండి, దేశంలో ఇంతమంది మంచివాళ్ళు ఉండగా మా ఆయన మాత్రమే గుడ్డివాడు అయిపోయాడే అని బాధపడుతున్నాను.
వాళ్ళలో ఎవరినన్నా పెళ్లి చేసుకోలేదే అని బాధపడుతున్నావా? తోసెత్త.
ఏమిటండి ఆ మాటలు, కళ్ళు పోతాయి.
నాకు ఆల్రెడీ కళ్ళు పోయే ఉన్నాయి.
ఇటు
ఎటకారమా?
చిచి
చిచి అని వెళ్ళిపోద్దేటి? చెప్తా దీని పని. బాబాయ్ నువ్వు ఉన్నావాడ్రా, నలిగిపోదు. ఒరే మింటు, నేను లేనప్పుడు ఎవరన్నా అంకుల్స్ వచ్చి వెళ్ళిపోతుంటారేట్రా?
నేను చూడలేదు నాన్న.
అంటే నువ్వు చూడకుండానే. సర్లే, ఇంతకీ నువ్వేం చేస్తున్నావు?
ఏనుగు బొమ్మకి కండ్లు గీస్తున్నాను నాన్న.
ఏనుగు బొమ్మ కళ్ళు గీస్తున్నావా? నాకు కూడా కళ్ళు పెట్టచ్చు కదరా. వాసన వస్తుందా?
అమ్మ తిడుతుంది నాన్న.
ఎందుకు తిడుతురా?
నీకు కళ్ళే కాదు, ముక్కు, నోరు, చెవులు, చేతులు, కాళ్ళు అన్నీ పూర్తిగా పడిపోవాలని మమ్మీ పక్కింటి ఆంటీతో చెప్తూ నవ్వుతుంది నాన్న. అలా చెప్తుంటే నాకు కోపం వచ్చింది.
చెప్తూ పక్కింటి ఆంటీ కన్నా మమ్మీ ఎక్కువ నవ్వింది కదా.
నాన్న, ఇంత కరెక్ట్ గా ఎలా చెప్పావు నాన్న?
ఇది కరెక్ట్ గా చెప్పడం కాదురా, ఇప్పుడు మీ మమ్మీ పని చెప్తాను. వచ్చేయ్, నీకిక సాగర సంగమమే.